ఇప్పుడు మీరు నేను ఒక రాయిలో చూస్తే మీరు ఒక సిలువలో చూస్తారేమో. బట్
సిలువలో దేవుణ్ణి మేము ఎన్నడూ చూడమండి. బాబోయ్ మీకు దండం పెడతా.
మరి ఎక్కడ చూస్తారు మీరు దేవుణ్ణి?
అంజలి గారు, సిలువలో, సిలువ దేనికి సాదృశ్యం అంటే త్యాగానికి సాదృశ్యం.
సరే, మీరు ఎందులో దైవత్వాన్ని చూస్తారు చెప్పండి.
ఓకే, ఎందులోని చూడమండి
గుడ్డోళ్ళు కనపడదుగా, ఎందులోనూ చూడలేరు వాళ్ళు, మైరోగం.
దైవత్వం. దేవుడు ఆత్మస్వరూపి కాబట్టి
ఆత్మ అంటే ఏంటి అసలు? ఆత్మకి ఎలాంటి స్వరూపం ఉందో చెప్పు. ఆత్మస్వరూపి అన్నావు, ఆత్మకున్న రూపం ఏంది? రూపం ఉందా అసలు ఆత్మకి? ప్రేతాత్మ రూపంలో ఉన్నాడా చెప్పు.
we have to experience that అండి. ఎలాంటి శిల్పాలు కూడా, ఎలాంటి విగ్రహాలు కూడా ఉండకూడదు. ఎందుకంటే దేవుణ్ణి చూసినది ఎవరు లేరు కాబట్టి. సో ఆయనకి ఒక రూపం ఇచ్చేసి ఆయన్ని పెట్టేసి మనకి ఇష్టం వచ్చినట్టుగా చేయకూడదు అనేది బైబిల్ చెప్తుంది. సో దాన్ని మేము చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతాం.
అయితే ఇప్పుడు ప్రపంచంలో ఉన్న యేసు విగ్రహాలన్నీ పడగొట్టేయాలి, యేసు ఫోటోలన్నీ ఫేకు. ఇప్పుడు మన రాముడినో కృష్ణుడినో వర్ణించిన వాళ్ళు ఉన్నారు మన గ్రంథాల్లో. వాళ్ళ యొక్క ముక్కు, మొహం, చేతులు, రూపురేఖలన్నీ కూడా వర్ణిస్తారు. దాన్ని బట్టి చిత్రకారులు కొన్ని బొమ్మలు గీశారు. అదే యేసు యొక్క రూపురేఖలు ఎలా ఉన్నాయి అని బైబిల్ ఎక్కడా ఉండదు. నల్లగా ఉన్నాడా, తెల్లగా ఉన్నాడా, చామంచాయలో ఉన్నాడా, ఎత్తుగా ఉన్నాడా, పొట్టిగా ఉన్నాడా, ఏం తెలీదు. యేసు అని ఒక క్యారెక్టర్ ఉంటుంది అంతే. మరి ఏ ఆధారాలతో ఇప్పుడున్న యేసు ఫోటోలన్నీ తయారు చేశారు? అసలు విగ్రహాలు చేయకూడదు మీ బైబిల్ చెప్తున్నప్పుడు చర్చిల్లో పెద్ద పెద్ద సిలువలు ఎందుకు పెడుతున్నారు? పెద్ద పెద్ద యేసు విగ్రహాలు ఎందుకు పెడుతున్నారు? కొండల మీద ఎందుకు పాతేస్తున్నారు సిలువలు? అన్నీ పడగొట్టేయండి, తీసేయండి. విగ్రహారాధన తీసేస్తే, విగ్రహాలను తీసేస్తే అత్యంత తొందరగా అంతరించిపోయే మతం ఏదన్నా ఉంటే క్రైస్తవం అది. ఎందుకంటే మరి ఆ దీనంగా ఏలాడే బొమ్మలు లేకపోతే సింపతి వర్కౌట్ అవ్వదు కదా.
మా మదర్కి క్యాన్సర్తో చనిపోయినప్పుడు she suffered a lot and ఫైనాన్షియల్గా కూడా we had many obstacles.
అవును, లంగ్ క్యాన్సర్.
ఇది గుర్తుపెట్టుకోండి. వీళ్ళ మదరు క్యాన్సర్తో చనిపోయారంట, చాలా బాధపడుతూ. ఆవిడ క్రిస్టియన్ అంట, బై బర్త్ క్రిస్టియన్ ఆవిడ. వీళ్ళ ఫాదర్ మాత్రం తమిళ బ్రాహ్మణ్ అంట. ఇది గుర్తుపెట్టుకోండి.
దాదాపు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మీరు చూసుకుంటే లక్ష మంది సేవకులు ఉంటారండి.
చూడండి, ఈయన లెక్కలోనే లక్ష మంది ఉన్నారు. అన్అఫీషియల్గా రెండు లక్షల మంది ఉంటారు, రెండు లక్షల పైనే ఉంటారు. లక్ష మంది పాస్టర్లు రెండు రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాల వరకే ఈయన లెక్కల్లో. చూడండి,
లక్ష మంది సేవకుల్లో మీరు మినిమం తీసుకున్న కోటి కోటి యాభై లక్షల one point five crore people ఒక క్రిస్టియన్స్ అనుకోండి.
కోటిన్నర మంది క్రైస్తవ జనాభా ఉందంట. ఇంతకుముందు నంగనాశి తొంగబుర్ర కబుర్లు చెప్పాడు కదా, మేము అసలు మత మార్పులు చేయమండి, మాకు అసలు ఉద్దేశమే లేదండి అన్నాడు కదా. మరి ఈ కోటిన్నర క్రైస్తవ జనాభా ఎక్కడి నుండి వచ్చింది? వీళ్ళని బై బర్త్ క్రైస్తవులా? అసలు క్రైస్తవ మతం ఇక్కడ పుట్టిందా? వీళ్ళు మత మార్పిడి చేయకుండా ఈ రెండు రాష్ట్రాల్లోనే కోటిన్నర మంది క్రైస్తవ జనాభా అయ్యారా? ఈ లక్ష మంది పాస్టర్లు, రెండు లక్షల మంది పాస్టర్లు నిత్యం వీళ్ళు చేసే పనులేంటి అసలు? వీళ్ళు పొద్దున్న లేస్తే వలయటమే కదా హిందువులకి. ఫెయిర్గా లేడు అసలు ఉన్న విషయాన్ని. అవును, మేము మత మార్పిడి చేయడానికే ఉన్నాము, మా నల్లట పుస్తకం మమ్మల్ని మత మార్పిడి చేయమని చెప్పింది, మా నల్లట పుస్తకంలో మా మతంలో రాకపోతే అందరూ నరకానికి పోతారని చెప్తున్నారు కాబట్టి మా ఆ పుస్తకాన్ని ఫాలో అవుతాం కాబట్టి అది సత్యం అసత్యం మా సంబంధం లేకుండా మత మార్పిడి చేస్తున్నాం అంటే కాస్త కూస్త నిజాయితీ ఉన్నాడు. అది కూడా ఒప్పుకోవట్లేదు చూడండి.
ఒకటి నేను మోదీ గారిని ఎందుకు ఇష్టపడతానంటే, ఇప్పటి వరకు ఏ నాయకుడు ధైర్యం చేయలేని డెసిషన్స్ ఆయన తీసుకుంటున్నాడు.
హ్మ్.
అందుకనే అంటే ఆయన మగాడు.
పాపం మరి నయానో భయానో ఉన్న విషయం మరి అదొక స్ట్రాటజీ అనో తెలీదు. మొత్తానికి మోదీ గారు అంటే చాలా ఇష్టం, దమ్మున్న నాయకుడు అని చెప్పాడు. ఇది చాలామంది పాస్టర్లకే మింగుడు పడదు. మరి అదే మోదీ గారిని ఓడించమని ఈ క్యాథలిక్ ఈ బిషప్పులు వీళ్ళ మధ్య ఒక లేఖలు ఏవో నడిచాయి, ఆ మధ్య వార్తలు కూడా వచ్చినాయి, బయటకు వచ్చినాయి. మరి తప్పు కదా, మనోడు ఖండించాలి కదా, ఆయన అవసరమైన నాయకుడు దేశానికి అని చెప్పి ఈయన మాట్లాడాలి కదా, క్రైస్తవ మిషనరీలు తప్పు పట్టాలి కదా మాట్లాడడం.
ఇంకొకటి ఏమిటంటే, మేము చాలా ఇష్టపడే ప్రజలు, ఇష్టపడే దేశము ఇస్రాయల్.
ఈ దేశం మీద ఉన్నది వాళ్ళకి ప్రేమ, ఇజ్రాయెల్.
పివి నరసింహారావు గారు బయలాటరల్ రిలేషన్స్, ట్రేడ్ రిలేషన్స్ అప్పుడు ఆయన హయాంలో ఓపెన్ చేసినా కూడా వాళ్ళు ఎప్పుడు వెళ్ళి ఇస్రాయల్కి వెళ్ళి వాళ్ళతో కలిసి గవర్నమెంట్స్తో కలిసి మాట్లాడింది లేదు, ఒక్క మోదీ గారు.
హ్మ్. Right.
And that is why we respect him for that. ఎందుకంటే బైబుల్ ఫస్ట్ చోజన్ పీపుల్ బైబుల్లో is the Israelite people, the Jewish people. అక్కడ నుండి క్రిస్టియానిటీ ఉద్భవించింది కాబట్టి, అక్కడి నుంచే క్రిస్టియానిటీ వచ్చింది కాబట్టి, so we love them as our older brother and we respect Modi for that అండి.
హ్మ్. Right.
చూడండి, ఇజ్రాయెల్ దేశాన్ని ప్రేమిస్తాడంట, ఇజ్రాయెల్ వాసుల్ని వీళ్ళ పూర్వీకులుగా భావిస్తాడంట. ఎందుకని అక్కడ క్రిస్టియానిటీ పుట్టింది, అలాగే వాళ్ళని బైబిల్ దేవుడు సెలెక్ట్ చేసుకున్నాడు. ఎంపిక చేసిన జనాంగం అని బైబిల్లో ఉంటుంది, ఎన్నుకోబడిన జనాంగం అని. అసలు బైబిల్ దేవుడికి పక్షపాతం అనేది బీభత్సంగా ఉంటుంది, జాతి వివక్ష ఉంటుంది. ఇజ్రాయేల్ నా సొంత జనం అంటాడు, మిగిలిన వాళ్ళని దారుణంగా తిడతా ఉంటాడు. ఇక్కడ మన వాళ్ళు వివక్ష వివక్ష అని మాట, కుల కుల వివక్ష అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు కదా. అదే మనకు ఎక్కడ శాస్త్రబద్ధంగా పలానా దేవుడు వచ్చి చెప్పిన ఏమి ఉండదు, సామాజికంగా వచ్చిన అంశాలు అవన్నీ. కానీ ఇక్కడ వాళ్ళ ఉన్న ఒకే ఒక్క దైవ గ్రంథంగా భావిస్తున్నటువంటి నల్లట పుస్తకంలో వాళ్ళ దేవుడు స్వయంగా జాతి వివక్షని, జాతి ప్రేమని ప్రకటించాడు.
బానిసత్వాన్ని ఎంకరేజ్ చేశాడు. మరి విచక్షణ ఉంటే అర్థం కావాలి కదా, ఏం తెలియదు. అయినా సరే మావాడు మనగాడే, మంచోడే, సరే మీ బైబిల్ దేవుడిని మీరు ఫాలో అవుతారు, ఓకే మంచిది. అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే అదే ఇజ్రాయెల్ దేశంలో వీళ్ళు మేము ప్రేమిస్తున్నాం, మా పూర్వీకులు మాకు చాలా ఇష్టులు అని చెప్తున్నాడే, ఆ ఇజ్రాయేలీలు యేసు పేరెత్తితే తంతారు, యేసు దేవుడు అంటే తంతారు. రీసెంట్గా ఒక వీడియో కూడా వచ్చింది, క్రైస్తవ మత ప్రచారం చేస్తున్న వాళ్ళ మీద ఉమ్మూశారు, జ్యూస్ జ్యూస్ అని చెప్తున్నాడు గొప్పగా. అంటే యేసుని తంతన్నందుకు, యేసు పేరెత్తితే తంతన్నందుకు మనోడు వాళ్ళని ఇష్టపడుతున్నాడా? లాజిక్ ఉందా అసలు? పైగా వాళ్ళ దేవుడే ఎంచుకున్న జనాంగం, వాళ్ళ దేవుడు కుమారుడే తంతున్నారు చూడండి. అప్పుడు యేసుని తన్ని సిలివేసింది కూడా వాళ్ళే. ఇప్పుడు యేసు పేరెత్తితే, యేసు మతాన్ని ప్రచారం చేస్తే కొట్టేది కూడా వాళ్ళే. అంటే వీళ్ళ దేవుడు ఎంచుకున్న జనానికి ఆయన ఏం చెప్పాడో అర్థం కాలేదా? లేదా వాళ్ళే కరెక్టా? వాళ్ళే కరెక్ట్ అయితే వీళ్ళు తప్పు కదా? లాజిక్ ఏమైనా ఉందా అసలు? తలకాయ ఉందా?
ఈరోజు పెద్ద పెద్ద దేశంలో ఉన్న ప్రధానులు మోదీ గారికి ఇస్తున్న రెస్పెక్టు అది మొత్తం ఇండియాకి ఇస్తున్నట్టే.
True true.
So అందుకనే నేను ఆయన అభినందిస్తాను.
ఈ అంశం వరకు ఏకాభిప్రాయం అందరికి, అందరూ అనుమానమే లేదు. మంచి పనే చెప్పు.
మొన్న తమిళనాడులో ఒక సీఎం గారు అబ్బాయి చేసిన వ్యాఖ్య, యా, దాని మీద మీ ఉద్దేశం, దాన్ని మీరేమనుకున్నారు ఆయన అలా మాట్లాడడం?
సనాతన ధర్మం మీద వాక్యములు, అది ఆయన అభిప్రాయం అండి. నాకు నాకేమిటి I I really have no idea what Sanatana Dharma is. So I really would not be, నేను I'm not a scholar. ఎందుకంటే నేను దాదాపు ముప్పై నలభై మంది మాట్లాడుతుంటే ఒక వర్గమేమో సనాతన ధర్మం ఉండకూడదు, ఒక ఒక వర్గం అంటే సనాతన ధర్మం, ఒక వర్గం అంటే సనాతన ధర్మం వల్లనే ఇన్ని డివిజన్స్ మన హిందూ దేశంలో వచ్చాయి. ఎవరు కరెక్ట్ అండి?
అసలు సనాతన ధర్మం అనేది అర్థం కాకపోవటానికి, ఆ ధర్మాన్ని లేకుండా చేస్తాం అనే విషయాన్ని ఖండించడానికి సంబంధం ఉందా? ఫర్ ఎగ్జాంపుల్, క్రైస్తవ మతం అంటే నాకు అర్థం కాలేదు అనుకుందాం, కానీ క్రైస్తవ మతాన్ని లేకుండా చేస్తాం అని ఎవరైనా అన్నారనుకోండి, ఎవరైనా రాజ్యాంగం ప్రకారం ఒక మతాన్ని లేకుండా చేస్తాం లేదా ఆ మతాన్ని అనుసరించే వాళ్ళని లేకుండా చేస్తాం అనేది తప్పు కదా. దాన్ని ఖండించడం అనేది సహజంగా మనకున్న విచక్షణ బట్టి దాన్ని తప్పు పడతాం. కానీ ఇక్కడ ఎస్కేప్ అవుతున్నాడు చూడండి, అసలు ఏమాత్రం ఇంగితం ఉన్నా అలా ఒక మతాన్ని లేకుండా చేస్తాం అనడం తప్పు అని ఒప్పుకోవాలా? అంటే మనోడు ఎజెండా కూడా అదే కదా, సనాతన ధర్మం లేకుండా చేయాలి. వీళ్ళందరికీ ఇంటర్నల్గా ఉండే ఎజెండా అదే. అందుకే ఆ సందర్భం ఆ యాంకర్ గారు ఆ ప్రశ్న లేవనెత్తినా కూడా దాన్ని ఖండించకపో, ఏ నాకు అర్థం కాలేదండి సనాతన ధర్మం అంటే ఏంటో, ఎస్కేపిజం అనమాట.
మలయాళంలో ఒక సినిమా వచ్చింది,
ట్రాన్స్ నాకు తెలుసు.
ట్రాన్స్.
అబ్బా,
అంటే ఏంటి, బా అడిగేశారా అన్నట్టుగా మొహం పెట్టాడేంటి, అడగకూడదనే తప్పించుకుందామని చూస్తున్నాడు అనమాట. ఇంకా నయ్యం మన కాంచనా సినిమాలో తెలిసిపోయిందా మీ అందరికీ తెలిసిపోయిందా అన్నట్టుగా పెడతాడేమో తర్వాత. ఇక
మీరు ఆ సినిమా చూసినప్పుడు నిజంగా ఇలా జరుగుతోందా బయటని ఆ!
జరుగుతుందండి. ఎందుకు జరగవు? హిందూ రిలీజియన్లో జరగటం లేదా?
చూడండి అసలు మొత్తం ఎట్లా మారుస్తున్నాడు. ఇందాడే ఎస్కేప్ అయ్యాడా, ఇప్పుడేమో ఇటేస్తున్నాడు, రివర్స్లో వేస్తున్నాడు.
బాబాలు చేయటం లేదా?
ఓహో! అటొచ్చారా?
మరి
ఇప్పుడు మీ పాస్టర్ రేప్ చేశాడు కదా తప్పు కదా అంటే, పాస్టర్ రేప్ చేస్తే ఏ హిందువుల్లో బాబాలు చేయట్లేదా? పాస్టర్ రేప్ చేసిన తప్పు అని చెప్పాలి ముందే, ఇక్కడ వరకు ఒప్పుకోవాలి కదా. ఇది ఒప్పుకోవట్లే అసలు. హిందూ బాబాల్లో చేయట్లేదా ఏంటని. ఊరిని ఇంత కన్నింగ్ ఉన్నావు ఇంద్ర బాబు నువ్వు.
మరి అంటే మీరు ఇటు వస్తే నేను అటు వస్తా.
దా వెయిటింగ్.
మేము ఖండించినంత నా వీడియోస్ మీరు కొన్నిసార్లు అబ్జర్వ్ చేస్తే I criticise those people.
చూసాను.
వాళ్ళే చీడపురుగులు ఈ క్రైస్తవ్యానికి. వాళ్ళలాంటి వాళ్ళు ఉండటం వల్లనే ఆ దేవునికి అవమానం కలుగుతుంది.
ఇంత పత్తితి కబుర్లు చెప్పాడు కదా. నేను చిన్నప్పుడు టీవీల్లో చూశాను అనమాట. ఇప్పుడు కాదు, సోషల్ మీడియా అంత యాక్టివ్గా లేదు అసలు, అప్పుడు ఉందో కూడా లేదు తెలియదు. ఆ టైంలో పది సంవత్సరాల క్రితం అనుకుంటా, టీవీల్లో మనోడు వచ్చేవాడు, యాడ్స్ వచ్చి ఇజ్రాయేల్ మట్టి యోర్దాను నీళ్లు అని చెప్పి ప్యాకెట్లు పట్టుకొచ్చి అమ్మేవాళ్ళు. దానికి క్యాంపెయినింగ్, స్టార్ క్యాంపెయినింగ్ మనోడు యాడ్స్. అసలు క్రైస్తవ మతం పేరుతో ఇలా కూడా ఇంత దరిద్రంగా కూడా వ్యాపారం చేయొచ్చా అని పాస్టర్లే ముక్కు మీద వేలేసుకుని ఆశ్చర్యపోయారు. దాని మీద వీపీ రెడ్డి కూడా మాట్లాడినట్టున్నాడు, ఇలా మట్టి నీళ్లు తీసుకొచ్చి అమ్మటం ఏందని చెప్పి. ఇప్పుడు పత్తితి కబుర్లు చెప్తున్నాడు. మరి పెద్ద మనిషి అయ్యాడు కదా, పెద్ద మనిషి సాప మీద కూర్చోబెట్టారు కదా తాటాకులేసి, పత్తితి కబుర్లు చెప్తాడు.